ఇది ఓల్డెన్ డేస్లో చేసేవారండి, కానీ ఇప్పుడు కూడా చేస్తున్నారు. సో ఇలాంటివి చేస్తూ ఉంటే మాత్రం మీరు వాళ్ళ దగ్గర మాత్రం వెళ్ళకండి, డైరెక్ట్గా చెప్తున్నాను, వెళ్ళకండి. See, this is called bloodletting. కొన్ని కొన్నిసార్లు మన కండిషన్స్ కొన్ని కండిషన్స్లోని బ్లడ్ అనేది తీసేస్తాం, కానీ ఫోర్ హెడ్ మీద అలాంటివి చేయడం మ్యాక్సిమం తక్కువ. ఎందుకు అంటే ఈజీగా ఇన్ఫెక్షన్స్ రావడం, ఇలాగా బ్లడ్ తీయడం ఒక విధానం, ఇలాగా బకెట్లలోని మగ్గుల్లోని ఇలాగా అంటే అక్కడ ఎక్కడ స్టెరిలిటీ మెయింటైన్ చేస్తున్నారు అసలు. ఫస్ట్ థింగ్ ఇలాగ చేస్తున్నప్పుడు ఫస్ట్ థింగ్ డాక్టర్స్, నేను ఒక్కదాన్నే కాదు చాలామంది చెప్తున్నారు, ఇలాంటి ప్రాక్టీసెస్ ఫాలో అవ్వకండి. పిచ్చ పిచ్చ ప్రాక్టీసెస్, పిచ్చ ప్రాక్టీసెస్ అంటారు ఇది. కొన్ని కొన్ని కండిషన్స్లోని లైక్ ఐరన్ ఎక్కువ ఉన్నా ఆర్ ఆర్బీసీస్ బ్లడ్ సెల్స్ ఎక్కువైపోయినా, సో అప్పుడు ప్రాక్టీస్ చేస్తాం, బ్లడ్ తీసేస్తాం, కానీ ఇలా కాదు.